ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ గ్రామంలో ఉన్న ప్రతి వారు కూడా ఈ మాట వినండి. నేను ఈ దినమున ఈ గ్రామానికి వచ్చి సా ఇట్లా సాక్ష్యం చెప్తున్నానంటే, ఒక దినమున నేను నా స్థితి ఎలా ఉందంటే మరణకరమైన స్థితి. ఎలా అంటే నా కడుపులో అంత మంట, నా కుటుంబం వాళ్ళు పట్టించుకునే వారు ఎవరు లేరు, మమ్మల్ని స్వస్థపరిచేవారు ఎవరు లేరు. మమ్మల్ని అయితే మమ్మల్ని అయితే డాక్టర్లు కూడా ఇక వీడు బ్రతకడు, ఇక వీడు బ్రతకడని సంతకాలు కూడా తీసుకున్నాడు. సంతకాలు తీసుకున్నాక అయ్యగారు చేసిన ప్రార్థన బట్టి, ఏసయ్య ప్రేమను బట్టి, ఏసయ్య దయను బట్టి ఈ దినమున ఈ గ్రామంలో సాక్ష్యం చెప్పుటకు ఏసయ్య నన్ను నిలుపుకున్నాడు.
ఆమేన్ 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 ఆమేన్.
ఏసయ్య నామానికే మహిమ కలుగును గాక. మీరు కూడా మీరు కూడా ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏ రుణ బాధలైనా, కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, మీ యావత్తు ప్రతి భారము కూడా ఏసయ్య మీద మీరు నిలపండి. ఏసయ్య దాన్ని బాగు చేసేవాడు, ఏసయ్య దానికి స్వస్థపరచేవాడు, ఏసయ్య నా బాధను తీసివేసేవాడు. ఇది ఇక్కడ ఇక్కడ మేము ఉన్న అందరం కూడా ఒక మేము మొన్నటి మొన్నటి వరకు కూడా మొన్నటి వరకు పది రోజుల క్రితం వరకు కూడా మరణ మరణ స్థితి మాది. బ్రతకలేము, మేము బ్రతకలేము, అందరు విడిచిపెట్టారు. కన్న స్నేహితులు కూడా, కన్న తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టే దినములు ఉన్నాయి. కానీ నా ఏసై విడిచిపెట్టలేదు. కానీ మా ఏసై మమ్మల్ని విడిపించాడు. ఈ దినమున మీ దగ్గర సాక్ష్యం చెప్తున్నామంటే ఇది ఏసయ్య ప్రేమే. ఇటు సాక్ష్యము చెప్పుటకు మమ్మల్ని నిలుపు నిలుపుకున్నాడు. ఆయన మమ్మల్ని స్వస్థపరిచాడు, ఆయన మనల్ని విడిపించాడు, ఆయన మమ్మల్ని స్వస్థపరిచాడు. కనుకే ఈ దినమున ఈ సాక్ష్యం చెప్పుటకు మేము ముందుకు ఉన్నాము. కానీ మీరు విన్నవారు, మీరు కుటుంబంలో ఏ బాధ అయినా, ఏ వ్యాధి అయినా, ఏ సమస్య అయినా కావచ్చు, ఏ భారమైనా కావచ్చు, ఏ వ్యాధి, క్యాన్సర్ అయిన వ్యాధి, టీబీ వ్యాధి అయిన వ్యాధి, లేకపోతే యాక్సిడెంట్లు అయినా, లేకపోతే ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా ఏసయ్య నామానికే మీరు మహిమ చెల్లించండి. ఆయనను స్వస్థపరుస్తాడు. మీ దగ్గరకు వచ్చి క్యాలెండర్ ఇస్తుండగా అక్కడ కింద అయ్యగారి ఫోటో వాను ఏసయ్య ఫోటో ఉంటుంది. అక్కడ అయ్యగారి కింద ఫోటో, అయ్యగారి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసుకొని మీరు కాంటాక్ట్ అయ్యి మీ రుణ బాధలు, మీ వ్యాధులు, మీ సమస్యలు ఆయన చెప్తే ఆయన ప్రార్థిస్తాడు. ఏసయ్య మమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఏసయ్య మమ్మల్ని విడిపిస్తాడు, ఏసయ్య మిమ్మల్ని రక్షిస్తాడు. ఆయన నశించుతున్న లోకానికి మనిషి కుమారుని మన కొరకు, మన పాపముల కొరకు, మన పాపము నిమిత్తమే ఆయన మరణించి మూడవ నాడు మన కొరకు సమాధిని జయించి తిరిగి లేచాడు. ఈ యొక్క గ్రంథము చెప్పుతుంది, ఆయనను సేవించినప్పుడు ఆయన బలపరచువాడు, ఆయన స్థిరపరచువాడు, ఆయన మనల్ని రక్షించేవాడు, ఆయన మనల్ని కాపాడేవాడు, ఆయన మనల్ని విడిపించేవాడు, ఆయన మాత్రమే మనం స్వస్థపరచువాడు. యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. ఇక్కడ ఉన్న మేము అందరం కూడా ఒక దినమున ఆయన రాజ్యంలో చేరుతాం. మీరు కూడా చేరండి, ఆయన నమ్ముకోండి, ఆయన సేవించుడి. పరలోక రాజ్యము సమీపించున్నదమ్మా, పరలోక రాజ్యము సమీపించినది. యేసయ్య రాబోతున్నాడు, అది సమీపంగా ఉన్నాడు. యేసయ్య రాబోతున్నాడు, అది సమీపంగా ఉన్నాడు. యేసయ్య మన కొరకే, మన కొరకే అన్నాడు బలి అయ్యాడు. ఈనాడు మన కొరకు, మనం రక్షించిన కొరకే యేసయ్య మన మధ్య ఉన్నాడు. మనల్ని మనల్ని తీసుకుని వెళ్తాడు. ఆయనను ప్రేమించాలా, ఆయన రాజ్యంలో చేరాలా, ఆయన దూతలతో మనం సంతోషపడాలా. శరీరం ఇక్కడే పోతుంది, కానీ ఆత్మ దేవుని దగ్గర ఉంటుంది. ఆత్మ మాత్రమే దేవుణ్ణి సేవిస్తుంది. శరీరం ఇక్కడ ఏది ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా అని లోకం అంటది. కానీ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదని దేవుడు సెలవిస్తున్నాడు. వాడు వాడు ఫలం ఇచ్చే చెట్టు వల్ల ఉంటాడు కానీ ఫలం ఇవ్వని చెట్టు వల్ల ఉండడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుని వాక్యం సెలవిస్తున్నాడు, నాతో అంటు కట్టబడే ప్రతి తీగను దేవుడు తప్పివేస్తున్నాడు. ఈ దినము మీరు అలా ఉండొద్దమ్మా. మీరు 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 ఈ దినములో అలా ఉండొద్దు. ఆయనను సేవించండి, ఆయన నమ్ముకోండి, ఆయన రాజ్యంలో చేరండి, ఆయనను సేవించమని అడుగుతున్నాను. ఆయనను ఘనపరచండి, ఆయన మాత్రమే స్తుతించండి. యేసయ్య మన కొరకు మనిషి కుమారునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. మనల్ని పాపములను క్షమించడం కొరకు, మనల్ని స్వస్థపరచడం కొరకు, మనల్ని విడిపించడం కొరకు పాప క్షమాపణ నిమిత్తమై ఆయన బలి అయినాడు. ఈ దినమున ఆయన మీ కొరకు మమ్మల్ని ఈ దినమున ఇక్కడ నడిపించుకున్నాడు. యేసయ్య మీతోనే వస్తున్నాడమ్మా. క్యాలెండర్ కింద అయ్యగారి నెంబర్ ఉంటుందమ్మా. ఆ నెంబర్ కాల్ చేసి అయ్యగారిని కలిసి అయ్యగారితో మాట్లాడి మీ రుణ బాధలు ఏ బాధ అయినా యేసయ్యకి అసాధ్యం అంటే ఏది లేదు. ఆయనకు సమస్తములు సాధ్యమే. ఈ సృష్టించిన దేవుడు, సృష్టికర్త దేవుడు, ఆయన సమస్తము సాధ్యమే. ఆయననే మా ఆయన శక్తి గల దేవుడు. ఆయన మాత్రమే పాపులను విడిపించే దేవుడు, పాపులను క్షమించే దేవుడు, పాపములను పాపివా అని పిలవడు. ఆయన కుమారుడా కుమార్తె అని పిలుస్తాడు. ఆయన ప్రేమమయుడు. ఆయన ప్రేమ యందు మన తల్లి ప్రేమైనను మన తండ్రి ప్రేమను ఆయన ముందుకు నిలవలేదు. అంతకంటే గొప్పగా మనల్ని ప్రేమించేవాడు యేసయ్యే ఒక్కడే. యేసయ్య మాత్రమే ఒక్కడే. యేసయ్య మనల్ని కాపాడేవాడు, యేసయ్య మనల్ని కటాక్షించేవాడమ్మా. ఈ దినమును మారండమ్మా. పరలోక సమయం పరలోక సమయం దగ్గర ఉందమ్మా, అతి సమీపంగా ఉన్నదమ్మా. మారండమ్మా, మారి దేవుళ్ళు సేవించండి, దేవుళ్ళు ఆనందించండి. మీ బ్రతుకులు మారుతాయి, మీ పేదరికం మారుతుంది, మీకు స్వస్థత కలుగుతున్నది, మీకు విడుదల కలుగుతుందమ్మా, మీకు విమోచన ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకు అనుగ్రహింపబడుతుందమ్మా. ఈ దినమున ఆయన సన్నిధికి రాండి. మన గుంపలగూడెం గ్రామంలో రవీంద్ర కిరణ ఆపోజిట్ మన చర్చి ఉంటుందమ్మా. ఆడ దేవుని ఆత్మ నిలిచి ఉందమ్మా. దేవుడు అక్కడ ఉన్నాడమ్మా, ఆ స్థలములో ఉన్నాడమ్మా. దయచేసి మీరు రావండి అమ్మా. మీరు వచ్చి ఆయన సన్నిధిని వెతికి ఆయన నమ్ముకొని ఆయన యందు ప్రార్థన చేసి మీ రక్షణ, మీకు కుటుంబంలో మీ వ్యాధి బాధ యేసయ్య తీరుస్తాడమ్మా. మీరు రాండి. గుంపెలగూడెంలో మన చర్చి ఉందమ్మా, అది సమీపంగా చర్చి ఉన్నది. మీరు వచ్చి ఆయన ఘనపరిచి, ఆయన కీర్తించి, ఆయనను సేవించి యేసయ్యను ప్రేమించుడి. ఆ పరలోక రాజ్యంలో మీరు బహు సంతోషముగా మీ ఆత్మ, మీ యొక్క ఆత్మ దేవుని దగ్గర ఉంటుందమ్మా. దేవుడు మీకు మీ ఆత్మను మిమ్మల్ని దీవించుగాక. ఆయన రెండవసారి రాబోతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక దినము వస్తుంది, ఒక దినము ఎవరు తప్పించుకోలేరు. దేవుని ఉగ్రత ఏంటో ఆ దినమును కాపాడుతుంది. అప్పుడు మీరు అనుకుంటాడు, ఒక గుంపలగూడెం గ్రామం వాళ్ళు దేవుని కుమారులు మా సన్ని మా దగ్గరకు వచ్చి చెప్పారు, కానీ మేము వారిని విశ్వాసం చేయలే, మేము వారిని విశ్వసించాలి కాబట్టి మాకు ఈ స్థితి వచ్చింది ఆ దినం అనుకుంటారమ్మా. కానీ ఆ దినం వరకు మీరు పోకండి.
దేవుడు ఈ దినములోనే మీతోనే మీ ఇంటి ముందుగా వచ్చాడు. దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, పరలోక రాజ్యంలో ఆయన చేర్చుకుంటాడు, పరలోక రాజ్యంలో మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తారు. ఆయన దూతలతో ఆయన సంతాన సంతానములు మీ దీవెన మీ ఆశీర్వాదం మీతోనే ఉంటుందమ్మా. ఆయనను సేవించుడి, ఆయన నమ్ముకోండి. పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలా, ఆయన దూతలతో మనం కలిసి ఆనందించాలా, ఆయన దూతలతో మనం ఉండాలా. మరి ఇక్కడ నేను ఉన్నానంటే ఇది నా నీతి బట్టి కాదు, నా భక్తి బట్టి కాదు, లేదా నా ఆస్తి అంతస్తు బట్టి కాదు. యేసయ్యే ఈ బైబుల్ ద్వారానే, ఒక పరిశుద్ధ గ్రంథము ద్వారానే ఆయనను ప్రేమించాడు. ఇక్కడ ఉన్న ప్రతి వారిని ప్రేమించాడు, ఇక్కడ ప్రతి వారిని కూడా రక్షించారు. మేము ఒకప్పుడు మరణ స్థితిలో ఉన్నాం, మాకు బ్రతకండి ఏంటో మేము చనిపోవడానికి సిద్ధపడ్డాం అమ్మా. కానీ యేసయ్య మమ్మల్ని బ్రతికించాడు, యేసయ్య మమ్మల్ని ప్రేమించాడు. యేసయ్య నమ్ముకోండి, పరలోక రాజ్యం మీ కొరకు సిద్ధపరచుకున్నాడు. ఆయన మరల రాబోతున్నాడమ్మా. మారండి అమ్మా, మారి దేవుని సేవించి ఈ పరిశుద్ధ గ్రంథమును పట్టుకొని ఆయన సన్నిధిని వెతికి ఆయన దీర్ఘాయు చేత ఆయన మీ ప్రాణం తృప్తిపరుస్తానన్నాడు. ఈ దినమున మీ జన కొత్త సంవత్సరములో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అమ్మా. రాండి, చర్చికి రాండి, మారండి. పరలోక రాజ్యం అతి సమీపంగా ఉన్నది, సమయం కూడా ఎక్కువ లేదు. ఆయన దూతలతో మనం స్తుతింపబడాలని ఆయన ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో మనం దాయబడాలని ఆయన కనికరిస్తున్నాడండి. మారండి, మారి ప్రతి వారి గ్రామములో క్రీస్తు తమ సంఘము స్థాపింపబడుతుందన్న. మారండి అమ్మా, మారి యేసయ్య నమ్ముకోండి, యేసయ్యని ప్రేమించండి. యేసయ్య మాత్రమే గొప్ప దేవుడు. ఈ లోకంలో ఏ డబ్బు ఉన్నా, ధనము ఉన్నా, అన్న తమ్ముళ్ళు, రక్త సంబంధులు, స్నేహితులు, కుటుంబములు ఎన్ని ఉన్నా వాళ్ళు శాశ్వతంగా మనతో రారు. ఒక దినమున మీరు సమాధి చేయబడినప్పుడు శరీరం మాత్రమే సమాధిలో ఉంటుంది, కానీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. తర్వాత మీరు నరకంలోకి పోవద్దమ్మా, నరకంలో పాతాళం పడవేయొద్దు, అది దేవుడు ఇష్టపడట్లేదు. ఆయనతోనే యేసయ్యతోనే పక్కన కూర్చోబెట్టుకోవాలని, యేసయ్య దూతలతో మనం సంతోషించాలని ఈ దినమున యేసయ్య మిమ్మల్ని ప్రేమించి మమ్మల్ని తోడుకొని వచ్చాడండి. నమ్మండి, యేసయ్య నమ్ముకోండి. యేసయ్య గొప్ప దేవుడు. యేసయ్య మీ రుణ బాధలు, మీ వ్యాధులను ఏ సమస్య అయినా క్యాలెండర్ల కింద అయ్యగారి నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అయ్యగారిని కాంటాక్ట్ అయ్యి మీ రుణ బాధ ఏ బాధ అయినా, ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఎంత పెద్ద వ్యాధి అయినా యేసయ్యకు అసాధ్యం అంటే ఏది లేదు. యేసయ్యకి సమస్తమును సాధ్యమే. యేసయ్యకు శక్తి గలవాడు, యేసయ్య సమస్తమును చేయగలవాడు, ఆయన కథ మొత్తం మార్చగలడు. యేసయ్య నామమే శక్తి గలది, యేసయ్య నామమే విడుదల గలది. ఆయనను ప్రేమించుడి, ఆయనను సేవించుడి, ఆయన రాజ్యము వెతుకుడి. ఆయన రాజ్యం వెతికి ఆయన పరలోక రాజ్యములో మనం ప్రవేశించుటకు మీ ఆత్మను మీరు కాపాడుకోండి. శరీరాన్ని కాదు కాపాడుకునేది, శరీరాన్ని కాదు ప్రేమించేది, శరీరాన్ని కాదు సుఖపెట్టేది, శరీరాన్ని కాదు మరే కావచ్చు, ధనము కావచ్చు, బ్రతకడానికి మరి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నాతో వస్తున్నాను. బ్రతకడానికి కష్టపడండి, కానీ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారు అని దేవుడు సెలవిస్తున్నాడు. పరలోక రాజ్యం ప్రవేశించాలంటే ఆత్మ విషయమై ధన్యులై ఉండాలి. ఆత్మ విషయమై ధన్యులై ఉండి ఆయన సేవించి ఆయన నమ్ముకోండి. యేసయ్య మిమ్మల్ని బాగు చేస్తాడు, యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, యేసయ్య మిమ్మల్ని విడుదల చేస్తాడు, విడుదల మిమ్మల్ని రక్షిస్తాడు. యేసయ్యే ఏసయ్యే, ఏసయ్యే, ఏసయ్యే మీకు రక్షణ, రక్షణ, విడుదల, మీ కుటుంబానికి విడుదల, మీ శాంతి, మీ కుటుంబ పిల్ల పిల్లలకు విడుదల, మీ పిల్ల పిల్లలకు దేవుడు నమ్ముకునేలాగున దేవుని దగ్గర వచ్చేలాగా ఏసయ్య మాత్రమే చేయగలడు. ఏసయ్య నమ్ముకోండి, ఏసయ్యను సేవించండి, ఆయన రాజ్యమును వెతుకుడి. మన ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమేన్.